పాపం ఎంత మనిషిని భ్రమపరుస్తుందో ఓ మాట చెప్తాను. ఆయన ఓ మంచి రైతు. అయితే ప్రతిరోజు కోడి గుడ్డు పెట్టడంతోనే ఆ గుడ్డు మాయమైపోతూ ఉందంట. కోడి మాత్రం గుడ్డు పెడుతుంది, పెట్టిన గుడ్డు మాయమైపోతూ ఉంది. అడిగాడు భార్యని, ఏమమ్మా నువ్వు గుడ్డు ఏమైనా తీసుకున్నావా అంటే, అబే నేనేం తీసుకోలేదండి అని చెప్పిందంట. కొడుకును అడిగాడు, ఒరే నువ్వేమైనా గుడ్డు తీసుకున్నావా అంటే, లేదు నాన్న నేనేం గుడ్డు తీసుకోలేదు అని చెప్పాడు. అరే భార్య గుడ్డు తీసుకోలేదు, కొడుకు గుడ్డు తీసుకోలేడు, కోడి గుడ్డు పెడుతుంది, మరి గుడ్డు ఏమైపోతుంది? వాళ్ళకి అర్థం కాక సరే గుడ్డు ఏమైపోతుందో అని ఈసారి కోడి గుడ్డు పెట్టడంతోనే ఓ చెట్టు చాటున నిలవబడి తండ్రి కొడుకు చూస్తూ ఉన్నారంట. ఏం జరిగిందో తెలుసా? కోడి గుడ్డు పెట్టడంతోనే ఓ పాము ఆ చెట్టు త్వరలో నుంచి వచ్చి, చెట్టు రంధ్రంలో నుంచి వచ్చి మెల్లిగా ఆ గుడ్డును తినేసి వెళ్ళిపోయేదంట. ఆ పామును ఎన్నిసార్లు పట్టుకుందామన్నా వాళ్ళ వల్ల కాక ఆ తండ్రి ఏం చేశాడో తెలుసా? కరెక్ట్గా ఆ కోడి గుడ్డు పెట్టే టయానికి ఇంకొక ఉడకబెట్టిన గుడ్డు తీసుకొని వచ్చి, కోడి గుడ్డు పెట్టడంతోనే ఆ గుడ్డు తీసుకుని వచ్చి ఉడకబెట్టిన గుడ్డు పెట్టాడంట. పాపం పాము ఎప్పుడు వచ్చినట్లుగానే వచ్చింది, ఎప్పుడు మింగినట్లుగానే ఆ ఉడకబెట్టిన కోడిగుడ్డును మింగింది. ప్రతిరోజు కోడిగుడ్డు పలిగి లోపలికి వెళ్ళేది, ఈసారి మాత్రం పలగడం లేదు. మొత్తానికి మింగి ఆయాసపడుతూ ఆయాసపడుతూ ఆ రంధ్రం దగ్గరికి వెళ్ళింది, కానీ లోపలికి మాత్రం వెళ్ళలేకపోతుంది. ఆ పెద్ద ఆయన కర్ర తీసుకుని పామును చంపనే చంపాడు. పాము చనిపోవడానికి గల కారణం ఏంటి? అది ప్రతిరోజు మింగినట్లుగానే మింగింది. గుడ్డే కదా అనుకుంది, కానీ ఆ గుడ్డే తన మరణానికి దారితీస్తుంది, పొరపాటున తెలియదు. దైవజనమా, పాపమే మన భక్తి జీవితాన్ని పతనానికి నడిపిస్తుంది, దేవుని వాక్యం సెలవిస్తుంది.